జనరల్ పోతానన్న.
రైతు భరోసా, నిరుద్యోగ సమస్య పరిష్కారము, అదేవిధంగా వరికి బోనసు.
నాలుగు అతి ముఖ్యమైనటువంటి మన ఊరికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కూడా చైర్మన్ గారిని మన పెద్దలు దుశ్శాలువతో సత్కరిస్తున్నారు. ఒకసారి మరోసారి వారికి ఆహ్వానం పలుకుదాం. ధన్యవాదాలండి.
ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు వంటి పథకాలను ఈరోజు గ్రామ ప్రజల మధ్య పండుగ వాతావరణంలో ప్రారంభించుకోబోతున్నామన్న విషయం మీ అందరికీ తెలిసింది. ఈ నెల 21 నుంచి 24 వరకు అన్ని గ్రామాలలో ప్రజాపాలన గ్రామ సభలు ఏర్పాటు చేసుకొని లబ్ధిదారులను ఎంపిక చేయడానికి గ్రామ సభలో చర్చించడం జరిగింది. చిట్ట చివరి వ్యక్తికి సైతం లబ్ధిని చేకూర్చడానికి పై 4 పథకాల ద్వారా లబ్ధి అందేలా జరుగుతున్న నిరంతర మహాప్రక్రియలో మీ భాగస్వామ్యం చారిత్రాత్మకం. రాష్ట్రంలోని ప్రతి మండలంలోని ఒక గ్రామ పంచాయతీలో నేడు ప్రారంభించుకోబోతున్న పథకాలలో మొదటిది రైతు భరోసా. వ్యవసాయం చేసే రైతుకు వ్యవసాయ యోగ్యమైన భూమికి పెట్టుబడి సాయంగా రైతు భరోసా కింద ఎకరానికి 12,000 రూపాయలు పెంచి అందజేయడం జరుగుతుంది. మన వీరనారాయణపురం గ్రామంలో నమోదు చేసుకుని 2023-24లో కనీసం 20 రోజులు పనిచేసిన భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబానికి 6,000 చొప్పున 2 విడతలుగా సంవత్సరానికి 12,000 ఇవ్వడం జరుగుతుంది. మన వీరనారాయణపురం గ్రామంలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద 40 మంది భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు మొదటి విడతగా 6,000 చొప్పున అందజేయడం జరుగుతుంది. మూడవ స్కీము రేషన్ కార్డులు. వివిధ మార్గాల ద్వారా సేకరించిన రేషన్ కార్డులు లేని లబ్ధిదారుల జాబితాను క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి అర్హులైన వారికి కొత్త ఆహార భద్రత కార్డులు జారీ చేయబడుతున్నవి. మన వీరనారాయణపురం గ్రామంలో 101 కుటుంబాలకు నూతన రేషన్ కార్డు అందజేయడం జరుగుతుంది. ఇది నిరంతర ప్రక్రియ. నాలుగవ స్కీమ్ ఇందులకు ఇంటి నిర్మాణానికి స్థలం కలిగి ఉన్న కుటుంబాలకు మొదటి విడతలో ఇందిరమ్మ ఇండ్లు పథకం కింద మంజూరు ఇవ్వడం జరుగుతుంది. మన వీరనారాయణపురం గ్రామంలో 178 కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరుగుతుంది. Thank you. విజ్ఞప్తి చేస్తున్నాం, ప్లీజ్. ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మనం వీక్షిస్తాం. Please start.
Censor పనిచేయదు.
దాంతో కలిపి మొత్తం మన గ్రామంలో 40 జాబ్ కార్డులకు ఆత్మీయ భరోసా రావడం జరుగుతుంది. వీరికి సంవత్సరానికి గాను 12,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది. మహిళా అకౌంట్కి మాత్రమే జరుగుతుంది.
భూమి లేని వాళ్ళకు, భూమి ఉన్న వాళ్ళకు రైతు బంధు వస్తుంది. జాబ్ కార్డు లేని వాళ్ళకు రైతు బంధు వస్తలేదు, ఇది రైతు భరోసా వస్తలేదు, ఆత్మీయ భరోసా వస్తలేదు. వాళ్ళ పరిస్థితి ఏంది సార్?
ఒకటండి, మనము మన గ్రామ సభ చేసుకున్నాము. దీనికి అర్హత ఒకటండి. మనకు ఇంతకుముందు చెప్పినట్టు ఆత్మీయ భరోసా అనేది 2023-24 ఆర్థిక సంవత్సరంలో ఖచ్చితంగా 20 రోజులు పనిచేసి ఉండాలి. పనిచేసి అంటే పైన చేసిన వారికి అంటే 19 రోజులు పనిచేసినా రాదు. ఇది మనకు ఒకటే, మీరు అర్థం చేసుకోండి. చెప్తాను, క్లియర్ చెప్తాను. ఆ తర్వాత మళ్ళీ అడిగినా మీకు మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తాం. ఒకటే, ఆత్మీయ భరోసా రావాలంటే మనకు ఖచ్చితంగా పోయిన సంవత్సరం అంటే 23-24 ఆర్థిక సంవత్సరంలో 20 రోజులు పనిచేసి ఉండి భూమి లేని వారికి మాత్రమే వస్తుంది. నేను పని చేయలేదు, నాకు భూమి కూడా లేదు, ఈ ఆత్మీయ భరోసా వర్తిస్తుందంటే వర్తించదు. మనం అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన అంశము ఆత్మీయ భరోసాకి.
ఇంటి నిర్మాణానికి స్థలం కలిగి ఉన్న కుటుంబాలకు మొదటి విడతలో ఇందిరమ్మ ఇల్లు పథకము క్రింద మంజూరు ఇవ్వడం జరిగింది. మన వీరనారాయణపురంలో గ్రామంలో 178 కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయబడింది. లిస్ట్ 1 ఇళ్ళ ఉండి స్థలం ఉన్నవారు 163 మంది, ఇల్లు లేని స్థలం లేని వారు 15 మంది ఉన్నారు. అందులో భాగంగా మరి 178 ఈ గ్రామానికి మంజూరు చేయడం జరిగింది. అలాగే మనం గ్రామ సభల ద్వారా మరి 48 అప్లికేషన్స్ కూడా మరి ఇండ్లు ఉండి లేని వాళ్ళు, స్థలం లేని వాళ్ళు ప్లస్ ఇవన్నీ కూడా 48 అప్లికేషన్స్ మన గ్రామ సభలో తీసుకోవడం జరిగింది. అవన్నీ మన ప్రభుత్వ పరిశీలనకు మనం వారం రోజులలో మనకి మండల పరిషత్ అభివృద్ధి అధికారికి 10 రోజులు టైం ఇవ్వడం జరిగింది. అటు టైం ప్రకారం మేము పరిష్కారం చేసి గవర్నమెంట్కు నివేదిక సమర్పిస్తామని తెలియజేస్తూ సభాముఖంగా మీ అందరి ముందు మరి మన ప్రభుత్వము ఇచ్చిన ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని మేము ఇది నిరంతర ప్రక్రియ కొనసాగిస్తూ మరి ఎలాంటి అవకాశం ఉన్న అవకాశం లేని వాళ్ళు మరి మనకు అప్లికేషన్ ప్రకారంగా మీరు గ్రామ పంచాయతీలో సమర్పించి మరి అట్టి దరఖాస్తుకు రసీదు కూడా పొందవలసిందిగా మీకు సమనీయంగా మనవి చేస్తున్నాను. ఇక్కడ మిస్ అయినా కూడా మరి మండల పరిషత్లో మాకు ప్రజాపాలన మరి కేంద్రం అనేది ఉంది. ఆ కేంద్రం ద్వారా మేము నిరంతరంగా ప్రతిరోజు కూడా మరి మేము అప్లికేషన్స్ స్వీకరిస్తూ వచ్చినవన్నీ కూడా వారం రోజులలో మళ్ళా డిస్పోజ్ చేసే కార్యక్రమాన్ని మరి మన ప్రభుత్వం మాకు అమలు చేయాలనేది చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా మేమందరం కూడా చర్య తీసుకుంటాము. ఏ ఒక్క అప్లికేషన్ కూడా మిస్ కాకుండా ఉంటుంది. మీకు మేము రసీదు ఇచ్చిన తర్వాత దానికి బాధ్యతగా మేము ఎప్పుడు బాధ్యతగానే వ్యవహరిస్తూ ప్రతి అప్లికేషన్కు మేము సాధ్యమైనంత వరకు దాన్ని డిస్పోజ్ చేయడానికి మేము ప్రయత్నిస్తూ ఉంటామని తెలియజేస్తూ మరి నాకు ఇచ్చిన అవకాశాన్ని కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
మన ప్రభుత్వం ఏదైతే ఈ 4 ఫ్లాగ్షిప్స్ ప్రోగ్రాం పెట్టిందో అప్పటి నుండి 21వ తారీఖు నుండి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల పరిషత్ కార్యాలయాల్లో, మున్సిపల్ కార్యాలయాల్లో అప్లికేషన్స్ కూడా తీసుకునే సౌకర్యాన్ని కల్పించిందండి. దయచేసి ఈ విన్నపాన్ని, విజ్ఞప్తిని మన్నించాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నాం, గమనించాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎలాంటి అభ్యంతరాలు కానివ్వండి, ఎలాంటి అభ్యర్థనలు కానివ్వండి, అవన్నీ కూడా వాటికి సంబంధించినటువంటి అవన్నీ కూడా ప్రజాసేవ కేంద్రంలో మీరు బేషరతుగా నిస్సందేహంగా అప్లై చేయొచ్చు. దానికంటూ ప్రత్యేకంగా ఒక డాటా ఎంట్రీ ఆపరేటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతవరకు కేవలం కరెక్షన్స్ మాత్రమే అనుకునే వాళ్ళు ఇప్పుడు 21వ తారీఖు నుండి నిన్న 24వ తారీఖు వరకు కూడా గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో 5 గంటల వరకు హెల్ప్ డెస్క్ ద్వారా తీసుకోవడం జరిగిందండి. ఇక మీదట మండల పరిషత్ కార్యాలయాల్లో కూడా నిరంతరంగా గౌరవ ఎంపీడీఓ గారు చెప్పినట్టుగా అన్ని రకాలైనటువంటి దరఖాస్తులు, ఏమైనా అభ్యంతరాలు కూడా మీరు సమర్పించవచ్చు. కాబట్టి ఎలాంటి అభ్యంతరం లేదండి. అలాగే ఇప్పటి వరకు జరిగిన ప్రక్రియ కూడా ఈ నాలుగు అంశాలకు సంబంధించి సమగ్ర సమాచారం కూడా పంచాయతీ కార్యదర్శి దగ్గర ఉంటుంది. మీరు అన్నిటి కూడా నివృత్తి చేసుకోవచ్చు. ఎలాంటి గొడవలు కానీ ఎలాంటి సందేహాలు అక్కర్లేదండి. ఇదంతా కూడా పారదర్శకంగానే ఉందనే విషయాన్ని గమనించవలసిందిగా సవినయంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ప్లీజ్ దయచేసి సభ చివరి అంకంలో ఉంది. అంతే ఎంతో ఆశతోని మన ప్రభుత్వం ఇచ్చినటువంటి వాటి అసెట్స్ కూడా ఈ వాటికి సంబంధించినటువంటి ఉత్తర్వులను తీసుకోవడానికి ఇచ్చినటువంటి ఆశావాహులందరినీ మనం నిరాశపరచొద్దు. దయచేసి అందరికీ సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మచ్చు కొన్ని మాత్రమే ఈ సభా వేదిక నుండి పెద్దల శుభహస్తాల మీదుగా అందరికీ ఇవ్వడం సాధ్యపడదు కనుక ప్రతి పథకాన్ని నుండి నలుగురికి మాత్రమే ఇచ్చి దాని తర్వాత రేపటి నుండి కానీ లేదా వీలవుతే ఈ టైం కూడా సహకరిస్తే ఇప్పుడు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది కలెక్టర్ గారు ఇచ్చినటువంటి సందేశం. దయచేసి.
ఇది ఏంటంటే మనకు అంటే వ్యవసాయ అభివృద్ధి మరియు రైతు సంక్షేమంలో అంటే మొదటి ప్రాధాన్యత అంశం కింద మన తెలంగాణ ప్రభుత్వం తీసుకుంది. ఇందులో ఏంటంటే మన వీరనారాయణపూర్ గ్రామంలో మన మొత్తము అంటే 696 ఎకరాలు 37 గుంటల భూమి ఉంది ఇక్కడ. అందులో ఏంటంటే 679 ఎకరాల 14 గుంటల భూమి వరకు మనకు అంటే వస్తుంది. అంటే అందులో 347 మంది రైతులకి, అంటే ఇది సాగు యోగ్యమయ్యే భూములు అంటారు, వాటికి 397 మంది రైతులకి 39,63,617 రూపాయలు మనకు వస్తుంది. ఇంకోటి మనకు సాగు యోగ్యం కాని భూములు మన దగ్గర ఐడెంటిఫై చేయడం జరిగింది. మేము అంటే వ్యవసాయ శాఖ ప్లస్ మన రెవెన్యూ డిపార్ట్మెంటు. అందులో మనకు 17 ఎకరాల 23 గుంటలు ఉంది. అంటే మనకు కొంత రియల్ ఎస్టేట్ ఇక్కడ ఉంది, అదేవిధంగా కొన్ని ఇండ్ల అడుగులు ఉన్నాయి. సో అవన్నీ మనం తీసేయడం జరిగింది. అంటే మన వ్యవసాయ యోగం కాని భూములలో మనకు 4 కేటగిరీస్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఇండ్ల అడుగులు, తర్వాత రెండోది ఏంటంటే రియల్ ఎస్టేట్ అంటే ప్లాట్లు అట్లాంటివి, మూడోది ఏంటంటే ప్రభుత్వం సేకరించిన భూములు, నాలుగోది ఏంటంటే రాళ్ళు రప్పలు గుట్టలు అంటే అసలు సాగుకు యోగ్యం కాని భూములు. సో ఈ 4 కేటగిరీస్ మేము అంటే తీసుకొని అందులో నుండి మనకు అంటే వ్యవసాయ యోగ్యం కాని భూముల నుండి మనం తీసేయడం జరిగింది. సో అవి తీసేయంగా మనకు అంటే 679 ఎకరాల 14 గుంటలు వచ్చింది. అందులో మనకు 39,63,615 రూపాయలు. అంటే ఇది అంటే మనకు ఈ యాసంగికి మనకు 6,000 చొప్పున ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ వానకాలానికి మళ్ళీ 6,000 చొప్పున మళ్ళీ 39,63,615 రూపాయలు మళ్ళీ వానాకాలం కూడా వస్తాయి. సో ఇట్టి అంటే ఈ వ్యవసాయం అంటే మన ఈ పెట్టుబడిని అంటే మన ప్రభుత్వం ఇచ్చే ఈ ఆర్థిక సాయాన్ని అందరూ మంచిగా పంట పెట్టుబడి సాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
చేసి అందరం కూడా ఒకసారి గట్టిగా వాళ్ళకు చప్పట్లు కొట్టి వాళ్ళని అభినందించాలి. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న శ్రమ ఇంత చిన్నది కాదు. వాళ్ళు ఈరోజు మీ క్షేమం కోసం వాళ్ళు ఆరు నిమిషాలు కష్టపడి ఏదో అక్కడిక్కడ చిన్న చిన్న పొరపాట్లు అందరు చేస్తారు. మానవులు మనం ఎటువంటి పొరపాట్లు ఉన్నా ఇది రెగ్యులర్గా జరిగే ప్రక్రియ. ఎవరైనా మిస్ అయినా కూడా మీరు పోయి ఎంపీడీ ఆఫీస్లో మీరు దరఖాస్తు చేయండి. 100% ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చే పథకము కాంగ్రెస్ గవర్నమెంట్ తప్పకుండా చేస్తుంది. ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి గారి సందేశం విన్నారు. వారు చెప్పేది ఒకటే, ఏ పథకం అయినా కానీ 4 పథకాల్లో ఏ ఒక్క పథకంలో కూడా అర్హులు మిస్ కావద్దు. నిరంతరం పనిచేస్తూనే ఉండాలి, అప్లికేషన్ తీసుకుంటూనే ఉండాలి, ప్రాసెస్ చేస్తూనే ఉండాలి, వాళ్ళ అకౌంట్లలో డబ్బులు వేస్తుండాలి. అది మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన మీకు భరోసా. ఎందుకంటే గత 10 సంవత్సరాలు మనందరం చూసినాం. ఇప్పుడు వాళ్ళకి కడుపున వస్తుంది. ఇంతమందికి మీరు లబ్ధిదారులకు ఇస్తున్నారంటే పక్కన కడుపున వస్తుంది. ఆ కడుపున వచ్చిన వాళ్ళు వచ్చి మాట్లాడుతుంటారు, మీరు వినకండి. మీకు లబ్ధి పొందే విధంగా ఇక్కడున్న యంత్రాంగమే కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులే కానీ అందరు కూడా మీకు సహకరిస్తారు, సాయం చేస్తారు. ఇది ఒక పార్టీ వాళ్ళకి ఇచ్చేది కాదు. ఈ ఊర్లో ఏ పార్టీకి సంబంధం లేకుండా ఎవరైనా కానీ ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి ఇచ్చే ఉద్దేశంతో ఇచ్చిన పథకం. మీరు ఎక్కడైనా లీడర్లు వచ్చి మీ దగ్గర తీసుకున్నారో తీసుకోలే కదా, అధికారులే వచ్చిండ్రు, వాళ్ళే సర్వే చేసిండ్రు, వాళ్ళే ఇన్స్పెక్షన్ చేసిండ్రు, వాళ్ళే రిపోర్ట్ సబ్మిట్ చేసిండ్రు. రేపు పొద్దున మీరు రాకపోతే వాళ్ళే రేపు బాధ్యులు. పార్టీకి ఏం సంబంధం లేదు. ఇది ఇంతమంది అధికారులు ఇక్కడ ఉన్నారు కనుక వాళ్ళు ముందు చెప్తున్నా మీకు, ఎటువంటి అర్హులు ఒక్కరు మిస్ కారు. ఇది ఇక్కడ ఇంకా మీకు అదృష్టం ఏంటంటే ఇక్కడ మంత్రి గారు ఉన్నారు, పొన్నమన్న ఉన్నాడు, తప్పకుండా మీకు సహాయం చేస్తారు. ఒక ఇందిరమ్మ ఇల్లు కూడా తక్కువ పడితే కూడా ఆయన మంత్రి హోదాలో ఇంకా ఎక్కువ ఇల్లు కూడా తీసుకొచ్చి మీకు కేటాయించే శక్తి ఆయన దగ్గర ఉంది. అభివృద్ధి పని ఇక్కడ మేము ఈరోజు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాం బ్రదర్, ఎందుకంటే నా డిపార్ట్మెంట్ కాదు అది. నేను ఓన్లీ 4 పథకాల గురించి చెప్తున్నా.
ఒక విషయం ఏంటంటే ప్రజలకు నివృత్తి చేయండి, ఎందుకంటే ఆందోళన ఉన్నారు.
లేదు చెప్తున్నా, అందుకే చెప్తున్నా కదా.
ఏదైతే పథకాలు ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు అందరికి అందుతలేవు కదా.
లేదు అందుకే చిన్న ఊరు కనుక ఇక్కడికి వెళ్ళి ఈ ఊర్లో పైలట్ ప్రాజెక్ట్ ఈ ఊరికి వెళ్ళి తీసుకున్నారు కనుక ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఉన్న లిస్ట్లో అందరు కూడా పొందుతారు.
అట్లా అట్లా.
సో అది మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎవరు ఎన్ని చెప్పినా పక్కనోనికి కడుపున వచ్చినా మీరు ఏం బాధపడకండి, మీ పని మీరు చూసుకోండి. మీకు లబ్ధిదారు అయితే తప్పకుండా మీరు అప్లికేషన్ పెట్టుకోండి, మీకు వచ్చే బాధ్యత ఇప్పించే బాధ్యత ఈ ప్రభుత్వానికి, ఈ తెలంగాణ ప్రభుత్వానికి, ఇందిరమ్మ రాజ్యంది. ఎందుకంటే మేము ముందు ఎలక్షన్ అప్పుడు కూడా చెప్పినాము, 6 గ్యారంటీలు చెప్పినాము, ఆల్రెడీ అమలు పరుస్తున్నాము. మీకు మహాలక్ష్మి స్కీమ్ ఇచ్చినాము, గ్యాస్ సిలిండర్ 500కి ఇస్తున్నాము, 200 యూనిట్లు కరెంట్ ఫ్రీకి ఇస్తున్నాము. ఇప్పుడు ఈ 4 పథకాలు ఇస్తున్నాము. వచ్చే నెలకెళ్ళి ఈ పని అయిపోతేనే మళ్ళీ పెన్షన్ల సర్వే అవుతుంది, పెన్షన్ల గురించి కూడా దరఖాస్తులు అవుతాయి. ఎవరైనా మిస్ అయిన పెన్షన్లు ఉంటే కూడా అందరూ అప్లై చేసినాక మీకు ఆ స్కీమ్ డేట్స్ వస్తాయి. అధికారులు అందరూ ఇక్కడ ఉన్నారు కనుక వాళ్ళు మళ్ళీ ఇదే విధంగా వాళ్ళు పనిచేస్తారు, మీకు ఇప్పిస్తారు. సో మీరు ఉట్టిగానే వాళ్ళ వీళ్ళ మాటలేని మీరు ఆందోళన చెందొద్దు, అందరికీ వస్తుంది. అర్హులు అయితే ఒక్కరు అనర్హుడు ఉంటే కూడా తీసి పక్కన పడేస్తారు. ఒకవేళ అనర్హుడికి ఎవరికైనా రైతు భరోసా వస్తుందంటే మీరు కంప్లైంట్ చేయండి, అది తీసిచ్చే బాధ్యత ప్రభుత్వాన్ని. సో వారికి వచ్చింది నాకు రాలేదని బాధ మీరు పెట్టుకోకండి, మీది మీరు చూసుకోండి. మీకు లబ్ధిదారు అయితే తప్పకుండా పోండి. ఇక్కడ ఎంపీడీ ఆఫీస్ ఉంటారు, గ్రామ పంచాయతీ సెక్రటరీ ఉంటాడు, వాళ్ళతో మీరు సందర్శించండి, వాళ్ళని సంప్రదించండి, ఇప్పించే బాధ్యత మాది. అంతకైతే మీకు మంత్రి గారి నెంబర్ ఉంది, వాళ్ళ పిఏ గారి నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. ఇక్కడ లోకల్ నాయకులు ఉన్నారు ఇక్కడ, అందరికీ అన్ని పార్టీ నాయకులు, ఒక కాంగ్రెస్ పార్టీ అని చెప్తలేను, ఇది ఒక కాంగ్రెస్ పార్టీ స్కీమ్ కాదు, ఇది ప్రతి ఒక్క పౌరుంది. ఇక్కడ ఈ వీరనారాయణపురంలో ఉన్న ప్రతి ఒక్క పౌరునికి లబ్ధిదారు అయితే తప్పకుండా ఇచ్చే స్కీమ్ ఇది. సో మీరు అందరు కూడా దాన్ని స్వాగతించండి, మనల్ని దీవించండి. ఇంకా 20 ఏళ్ళ పాటు మళ్ళీ మేమే పాలిస్తాము, మేము చల్లగా చూసుకుంటాం.
ధన్యవాదాలు సార్. మా ఉద్యోగ భవానీ లక్ష్మి, దయచేసి మీరు లబ్ధిదారులు కూడా సిద్ధంగా ఉండాలండి. గడ్డం భవానీ లక్ష్మి గారు, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన లాభోక్తులు అండి. సుమలత గారు, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన. Thank you sir. Mulugu అలాగే ముఖ్య అతిథి గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు. ఇందిరమ్మ కమిటీ సభ్యులు దయచేసి రావాల్సింది కోరుతున్నారు ప్లీజ్. చంద్రం నీల అమ్మమ్మ ఇటండి ఇటండి. మీరు నీలన్నా అయిపోయింది. ప్రభుత్వాన్ని అభినందించినట్టే. Thank you అండి. పుల్లూరి స్వరూప గారు, పుల్లూరి స్వరూప లక్ష్మణరావు గారు, స్వరూప, పుల్లూరి స్వరూప సింగం, మండా ఆనందం, దగ్గు రామారావు, గొర్రె మండా ఆనందం గారు, దయచేసి మండా ఆనందం గారు, మండా ఆనందం గారు ఆగండి, ఆగండి.
ఇప్పుడు తీసుకునేటోళ్ళు అర్థం కావట్లేదు కానీ నేను ఇక.
మండా ఆనందం గారు, రామారావు గారు, దగ్గు రామారావు గారు, శ్రీనివాస్ గారు సిద్ధంగా ఉండాలి. మీరు అట్లు అట్లు. పప్పు శ్రీనివాస్ గారు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అండి. లోకిని లక్ష్మి, మందా శ్యామల, చంద్రమ స్వరూప, ఆగండి. లోకిని లక్ష్మి మీరు, శ్యామల గారు కూడా సిద్ధంగా ఉండాలండి. శ్యామల, మండల శ్యామల గారు, అమ్మ మీరు ఆగండి, ఒక్కొక్కరు ఒక్కరు, అమ్మ ఒక్కొక్కరు పేరు పిలిచినప్పుడు ప్లీజ్ సిద్ధంగా ఉండాలమ్మా. చంద్రమ స్వరూప గారు, నాలగిరి ఐలమ్మ, చంద్రమ స్వరూప ఎవరమ్మా?
ఓ అన్న పైకి ఎక్కు.
ఓకే,
ఓకే ఓకే.
మా ములుగు భాగ్య గారు సిద్ధంగా ఉండాలి ప్లీజ్, దయచేసి ఆలోచించండి. Thank you అండి, thank you అనండి సార్, ధన్యవాదాలు సార్. అలాగే
ఎవరెవరికి వచ్చినా లిస్టుల్లో మీ గ్రామ పంచాయతీలో ఉంటే.